కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని వరద బాధిత ప్రాంతాలను పరిశీలించి బాధిత కుటుంబాలతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, ఆర్థిక సాయం అందేలా చూస్తానని హామీ ఇచ్చిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్.
దగ్గర మీదనే ఉన్నాం ఒంటి గంట వరకు.
నేను అప్పుడు కొద్దిగా మామూలుగా
ఆ, కార్లు అంటే మాయి కాదు, మేము ఇక్కడ పెట్టించుకునే వాళ్ళు.
చూస్తున్నా ఇప్పుడు.
ఆ, ఇంత వచ్చినాయి అన్న.
చూసి చెప్తున్నా, అంతా అదే చూస్తున్నాను.
ఇప్పుడు అది డ్రైన్ క్లియర్ చేయడానికి కూడా లేకుండా ఉంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేయడం వల్ల అవి తీయడానికి కూడా ఎంత.
అవును, కొద్దిగా క్లియర్ చేస్తేనే ఇది కొంచెం దారికి వచ్చి.
కంపల్సరీ.
ఇది ఎప్పుడు కూలిపోయే పరిస్థితి.
ఉప్పలమ్మ సార్, మూట ఉప్పలమ్మ.
లైట్లు కావచ్చు, ఇవి కూడా సార్ దృష్టి తీసుకపోయినాం, తీసుకు ఖచ్చితంగా మంజూరు చేస్తాడు. రెండవది ఇంకా కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ, వాళ్ళు కూడా కొంచెం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయండి. రెండవది ఆ పూర్తి స్థాయిలో కట్టుకోని పరిస్థితి ఉన్న వాళ్ళకు కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మంజూరు.
నైట్ అంతా నిద్రెక్కక కరెక్ట్ ఫోర్ ఫార్టీకి ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. అప్పటి నుంచి.
ఒక రెండు మూడు మాత్రం కొద్దిగా ఆర్థిక ఇబ్బందులతో ఆగిపోయింది.
మళ్ళీ కూడా కొంచెం
హైదరాబాద్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలలో అభివృద్ధి జరిగింది, కానీ కేవలం బేడబుడ్డ సంఘాల మా వాడే మాత్రం జరగలేదు.
ఇప్పుడు అది డ్రైన్ క్లియర్ చేయడానికి కూడా లేకుండా ఉంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేయడం వల్ల అవి తీయడానికి కూడా ఎంత.
అవును, కొద్దిగా క్లియర్ చేస్తేనే ఇది కొంచెం దారికి వచ్చి.
కంపల్సరీ.
ఇది ఎప్పుడు కూలిపోయే పరిస్థితి.
ఉప్పలమ్మ సార్, మూట ఉప్పలమ్మ.